మామ యాభై వేలు పెట్టుబడితోటి ఒక్క లక్ష ఇరవై ఏడు వేలు ఎట్లా సంపాదించవచ్చు నాటుకోళ్ల వ్యాపారం చేసి అది చెప్తా, మంచిగా విను. ఎందుకంటే నాకు ఆ అనుభవం ఉంది, ఎన్ని సంవత్సరాల నుంచి చేసుకుంటూ వస్తున్నా కాబట్టి నీకు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నా. ఏం లేదు మామ, రెండు వందల నాటుకోడి పిల్లలు తీసుకో, ప్యూర్ నాటుకోడి పిల్లలు తీసుకో మామ. డెబ్బై రూపాయల్లో ఒక పిల్ల దొరుకుతుంది, పద్నాలుగు వేలు పిల్లలే అయిపోతాయి. ఈ పిల్లలను తీసుకొచ్చి నువ్వు పెంచేటప్పుడు నెల లోపలనే ముప్పై పిల్లలు చచ్చిపోతాయి. అట్లెందుకు అంటే ఏదైతే ఇమ్యూన్ సిస్టమ్ వీక్ ఉన్నది, చిన్న గుడ్డుల నుంచి వెళ్ళిన పిల్ల ఏదైతే ఉంటుందో అది నెల లోపలనే చచ్చిపోతుంది మామ. అట్లా రెండు వందల పిల్లల నుంచి ముప్పై పిల్లలు నీ నెల లోపలనే అవుతుంది. దాని తర్వాత నెల తర్వాత పిల్లలు జర పెద్దగా అయిపోతాయి, మాంసం పడతాయి, రెక్కలు కూడా మంచిగా గట్టిగా అయిపోతాయి. దాని తర్వాత మోటాలిటీ ఉండదు, ఎక్కువ శాతం అయితే నైంటీ నైన్ పర్సెంట్ అయితే ఉండదు. డెబ్బై ఇప్పుడు మనం రెండు వందల నుంచి ముప్పై వెళ్ళిపోయినాయి, ముప్పై చచ్చిపోయినాయి నెల లోపల అంటే డెబ్బై బర్డ్స్కి పెద్దగా చేయాలి మనం. ఆరు నెలల దాకా పెంచాలి. ఆరు నెలల దాకా పెంచాలంటే ఒక్క bird two hundred rupees cost వస్తుంది. దానికి పెద్దగా చేయాలంటే ఒక చిక్కి మనం పెద్దగా చేయాలంటే రెండు వందలు పెట్టాల్సి వస్తుంది మామ దాని వెంట మనము. సరేనా? నూ నూట డెబ్బై బా చిక్స్ని మనం పెద్ద చేస్తున్నాం, బర్డ్స్ చేస్తున్నాం అంటే ఒక్క బర్డ్ ఎంత రెండు వందల కాస్ట్ తగులుతున్నది మనకు పెంచనీకి అంటే నూట డెబ్బై ఇంటూ రెండు వందల రూపాయలు వేస్తే ముప్పై నాలుగు వేలు మామ. ముప్పై నాలుగు వేలు ఈ ఎన్ని నూట డెబ్బై బర్డ్ చిక్స్కి పెద్ద చేయనీకి ముప్పై నాలుగు వేలు మేత పెట్టాల్సి వస్తున్నది. మేత మేత కానీ బ్రూటాన్ గిటాన్ అవి అన్నీ కలుపుకుంటే రెండు వందలు ఒక్క బర్డ్ ఎంట పడుతుంది మామ. ముప్పై నాలుగు వేలు ఇవి, ఇంకోటి పద్నాలుగు వేలు ఏంటి పిల్లలై, టోటల్ కలిపితే నలభై ఎనిమిది వేలు మామ. ఇంకా రెండు వేలు ఏం చేయాలంటేను రెండు వేల వ్యాక్సిన్స్, వెయ్యి రూపాయల వ్యాక్సిన్స్ వస్తాయి, ఇంకో వెయ్యి రూపాయల బ్రూటాన్ లెక్సిన్ పౌడర్ ఇట్లాంటివి ఇవి కూడా తీసుకొచ్చుకోవచ్చు. సరేనా? టోటల్ యాభై వేలు అయిపోయాయి నీ దగ్గర. నీ దగ్గర ఇక్కడ ఒక చిన్న రూమ్ ఉండాలి మామ, రెండు వందల పిల్లలు పట్టేంత. నీ చేను కాడ కానీ ఇంటి దగ్గర కానీ ఒక రూమ్ ఉంటే సరిపోతుంది, రెండు వందల పిల్లలు పట్టేంత. ఆ రూమ్లో ఇడుసుకో చేసుకో. లేదంటే ఓ చిన్న ఓ ముప్పై వేలు పెట్టి నువ్వు ఒక షెడ్ లాంటిది రెడీ చేసుకున్నావు అంటే నీకు పర్మనెంట్ పని పడి ఉండిపోతుంది నీ దగ్గర. అది అది అయిపోయి దాని తర్వాత ఇప్పుడు యాభై వేలు అయితే ఇది ఇది చెప్పేసిన నేను. ఇక్కడ తిరిగి రూమ్కే నీకు ఉంటే ఓకే, లేదంటే రూమ్కి సపరేట్గా కట్టుకోవాల్సి వస్తుంది మామ. రూమ్ది ఇన్వెస్ట్మెంట్ దీంట్లో యాడ్ చేయాలి, ఎందుకంటే ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కట్టుకుంటారు. ఎట్లా అంటే కొందరు ఇరవై వేలలో కూడా తయారు చేసుకుంటారు, కొందరు లక్ష రూపాయల్లో కూడా తయారు చేసుకుంటారు. అది నీ నీతోంటి ఎంత అవుతుంది ఎట్లా అవుతుంది అది ఆలోచించుకొని చేసుకో. యాభై వేలు అయితే పిల్లలు పిల్లలు పెంచనీకే పిల్లల ఖర్చు ఇది వచ్చేసింది. దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇన్కమ్ ఎంత వస్తుంది, మనకు సంపాదన ఎంత వస్తుంది? సంపాదన ఎంత వస్తుంది అంటే నూట డెబ్బై బర్డ్స్ అయిపోతాయి మన దగ్గర. నూట డెబ్బై బర్డ్స్ ఇంటూ ఒక్క బర్డ్ ఆరు నెలలు పెంచితే, ప్యూర్ నాటుకు ఆరు నెలలు మంచి దానా పెట్టి పెంచితే ఆరు నెలలలో వన్ పాయింట్ ఫైవ్ కేజీ అవుతుంది యావరేజ్ రేట్. పుంజు వచ్చేసి వన్ పాయింట్ ఎయిట్ అయినా, కోడి వచ్చేసి one point three one point four అయినా కూడా ఒక యావరేజ్ వెయిట్ పట్టుకుంటే మనం ఒక bird one point five K G లెక్కలో వస్తుంది. One seventy birds into one point five K G అంటే మనకు రెండు వందల యాభై ఐదు కేజీలు మామ. ఒక్క కేజీ ఈజీగా ఐదు వందల్లో పోతున్నది నా దగ్గర.
ప్యూర్ నాటు మాట్లాడుతున్నాం మామ, అందుకని నీకు స్టార్టింగ్లో ప్యూర్ నాటే తీసుకో అన్న. ఏదైతే గుడ్ల పైన కూర్చొని పొదుగుండి పిల్లలు తీస్తా చూడు, అట్లాంటి కోడి అంటున్నాను నేను. ఈ మిక్స్ బ్రీడ్ కానీ, అసీల్ క్రాస్ కానీ, ఇదేది సొనాలి కానీ, గిరిరాజా, వన్ రాజా ఇట్లాంటి బ్రీడ్ అంటలే మామ డబల్ ఎఫ్జి. ఆ బ్రీడ్ ఎంతున్నది రేట్ అంటే నూట ఎనభై, రెండు వందలు, రెండు వందల యాభై కిలో అవి పోతాయి. ప్యూర్ వచ్చేసి ఐదు వందల నుంచి స్టార్ట్ అయ్యి ఎంత ఏడు వందల యాభై దాకా కిలో పోతుంది. దా కొన్ని ఊర్లలో ఎట్లుంటుంది అంటే నాలుగు వందల యాభై, నాలుగు వందలు కూడా పోవచ్చు. మ్యాక్సిమం అయితే నైంటీ పర్సెంట్ ఫైవ్ హండ్రెడ్ కన్నా ఎక్కువనే ఉంటుంది. ఒక టెన్ పర్సెంట్ మాత్రమే four hundred, four fifty K G అట్లా పోతుంది మామ. ఇప్పుడు ఏంది మనము ఎన్ని రెండు వందల యాభై ఐదు కిలోలు అయింది కదా, రెండు వందల యాభై ఐదు కిలోలు ఇంటూ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వేస్తే ఎంత వస్తుంది? ఒక్క లక్ష ఇరవై ఏడు వేల ఐదు వందలు మామ. ఇది మనం పెట్టినాం ఎంత పిల్లలకు, పిల్లలకు పెంచనీకే పెట్టింది ఎంత, మనం యాభై వేలు పెట్టినాం. ఆ యాభై వేలు తీసే తీసేస్తే డెబ్బై ఏడు వేల ఐదు వందల రూపాయలు మామ. చాలు. నువ్వు కొందరు అంటారు, కొందరు హేటర్స్ అంటారు, ఏ అంతకన్నా ఐదు వందల కిలో లేదు ప్యూర్ నాటుకోడి, ఊరు ఊర్లో ఉండే కోడి ఐదు వందలు లేదు, నాలుగు వందలే ఉన్నది మా దగ్గర అంటే, సరే హేటర్స్ మీకోసం కూడా చెప్తామమ్మ, ఏం లేదు. నూట రెండు వందల యాభై ఐదు కిలోలు అయింది కదా, రెండు వందల యాభై ఐదు కిలోలు ఇంటూ ఎంత నాలుగు వందలు, నీ లెక్కల్ని నాలుగు వందల కిలో వేద్దాం. వేస్తే ఎంత వస్తుంది? ఒక్క లక్ష రెండు వేలు. రెండు వేలు ఏం చేయాలంటే నీ దోస్తులకు దావతి సరేనా, లక్ష రూపాయలు అనుకో. లక్ష లక్ష రూపాయల మనం పెట్టుబడి ఎంత పెట్టినాం పిల్లలకు, పిల్లలకు పెద్ద చేయడానికి యాభై వేలు పెట్టినాం కదా, లక్ష రూపాయల నుంచి యాభై వేలు తీసేయి, ఎంత వచ్చాయి? యాభై వేలు మిగిలేగా మామ ఖర్చు పోగా నీకు. మీకోసమే చెప్తున్నా హేటర్స్ మామ. ఇక మూడు వందల యాభైకే కిలో అమ్మినా కూడా నీకు దీంట్లో మిగులుతాయి పైసలు. సరే ఆ లెక్కలో నువ్వు కూడా చేసుకో. దాని తర్వాత హేటర్స్ ఇది కూడా అంటారు, ఇక ప్యూర్ నాటు ఆరు నెలల వన్ పాయింట్ ఫైవ్ కేజీ రాదు మామ అంటే, వన్ పాయింట్ ఫైవ్ కేజీ రాకుంటే నీ లెక్కలు వేసుకో. ఈ నేను ఎగ్జాంపుల్ నీకు ప్లాన్ ప్యాటర్న్ నేర్పినా కదా, నీ లెక్కలు వేసుకో, ఎంత వస్తుంది మళ్ళీ, ఎంత వస్తుంది? వన్ పాయింట్ టూ కేజీ వస్తుందా? వన్ పాయింట్ టూ కేజీ అంటే ఏ one point two K G into one seventy birds అయ్యి ఎంత వస్తుందో చూసుకో. చూసుకొని ఇంటూ ఫైవ్ హండ్రెడ్ అయ్యి కేజీ ఎంత వస్తుంది అట్లా. లేదు అదంతా కాదంటే నువ్వు బిజినెస్ చేయకు మామ, హేటర్స్ చెప్తున్నాను నేను. ఎందుకంటే ఇది మొత్తం ఇక నెగిటివ్ బిజినెస్ మైండ్ ఉన్నోడు ఏంటంటే నెగిటివ్, అస్సలు నెగిటివ్ ఆలోచించండి అంటే బిజినెస్ చేయలేడు మామ, ఇది ఖచ్చితంగా. ఇప్పుడు బాయిలర్ కోడి వచ్చింది మామ, బాయిలర్ కోడి, తెల్ల కోళ్ళు ఫారం కోళ్ళు ఉంటాయి కదా, అవి అవి ఎక్కడి నుంచి వచ్చినాయి? అవి జెనెటిక్స్ చేంజ్ చేసిన తర్వాతనే వచ్చింది. ఆ జెనెటిక్స్ ఎవరు చేంజ్ చేసిండు? ఇది మొత్తం నువ్వు ఆలోచించు, ఏది సాధ్యం కాదు అన్నది లేదు ఇది ఈ లోకం పైన, ప్రతీది సాధ్యం, కానీ చేసే పద్ధతి కరెక్ట్ ఉండాలి. నేను నీకు బిజినెస్ ప్యాటర్న్ ప్లాన్ నేర్పుతున్నా, ఆ ప్లాన్కి నీ దగ్గర ఎంత ఉన్నది, నీ దగ్గర నాలుగు వందల యాభై కిలో ఉన్నదా, ఐదు వందల కిలో ఉన్నదా, ఆరు వందల కిలో ఉన్నదా, అట్లా నువ్వు ఒక ప్లాన్ వేసుకో. నేను నేర్పినా కదా, ఇది చూసి నువ్వు నేర్చుకో. నేర్చుకున్న తర్వాత నువ్వు స్టార్ట్ చేసినావు అంటే సక్సెస్ అవుతావు. ఈ బిజినెస్ సక్సెస్ కావాలంటే ఐదే ఐదు పాయింట్లు నేర్చుకోవాలి మా అమ్మ.
ఫస్ట్ పాయింట్ ఏంటిదంటేను, ఇక నువ్వు పిల్లలతోటి స్టార్ట్ చేస్తున్నావు అంటే నువ్వు పిల్లల వీడియోలు చూడాలి, నేర్చుకోవాలి. పిల్లలకు పిల్లలకు మేత ఏం తినిపించాలి, పిల్లలకు ఆరు నెలల దాకా పెద్దగా ఎట్లా చేయాలి, అది నువ్వు నేర్చుకొని బిజినెస్లోకి దిగు. అది నేర్చుకోవాలంటే నువ్వు ఏం చేయాలంటే మన వీడియోలు, పాత వీడియోలు, వచ్చే వీడియోలు అన్నీ చూస్తుండు చూస్తుండు చూసి నేను ఎట్లా పెంచుతున్నా అట్లా పెంచు. ఇంకోటి స్టార్టింగ్లో ఒక ఇరవై పిల్లలే తీసుకో, ఇరవై పిల్లలు తీసుకొని వీటిని పెంచు, ఆరు నెలల దాకా పెంచు. ఇరవై పిల్లలను మినిమం ఒక పద్నాలుగు పదిహేను పిల్లలు బతికించినావు అనుకో, బతికించిన తర్వాత కోళ్ళు పుంజులు చేసేసినావు అనుకో, చేసి అమ్మినావు అనుకో, దాని తర్వాత వంద రెండు వందలు ఇట్లా అంచెలంచెలుగా పెంచుకుంటా ఓ మామ. ఇవాళ రేపు ఏమవుతున్నాయంటే ఈ ఖాళీ ఇన్కమ్ వీడియోలు అయితే చూస్తున్నారు, కానీ ఇక నేను పెట్టే ఈ పాత వీడియోలు చూడను కొన్ని ఇన్కమ్ వీడియోలు ఏమో ఓ ఆగం వ్యూస్, ఇక పై ఏంటంటే పైసలు అనిపించగానే ఇక ఆగం చూస్తున్నారు. అదే నేను నాటుకోడి పిల్లలకి ఏం తినిపిస్తున్నా, వ్యాక్సిన్స్ ఎట్లా చేస్తున్నా, ఏం వ్యాక్సిన్స్ ఉంటాయి, మెడిసిన్స్ ఏముంటాయి, ఎట్లా అని నేర్పుతున్నా చూడు. ఆ వీడియోలకు అయితే ఖాళీ one K two K views మామ. ఇక దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు నువ్వు లోకంలో ఎట్లున్నారా అంటే మంది మొత్తము ఖాళీ పని పని నేర్చుకోకుండా పైసలు కావాలి వాళ్ళకు, అట్లుంది. నీకు అర్థం కానిది ఏంటంటే నువ్వు నేర్చుకున్న తర్వాతనే పైసలు వస్తాయని నీకు అర్థమవుతలే. నువ్వు ముందు నేర్చుకో, నేను చెప్పినట్టు చేయి, ఇరవై పిల్లలు తీసుకో, వాటిని ఆరు నెలల దాకా పెంచు, అవి కూడా మన వీడియోలు చూసుకుంటా పెంచు, నీకు అర్థమవుతుంది ఏం తినిపిస్తున్నా, ఏం ఎట్లా పెంచుతున్నా అని. అట్లా చేయి మామ. ఎంత చెప్పినా కూడా మన హేటర్స్ ఎట్లుంటారు అంటే మామ, నెగిటివ్ కామెంట్ పెట్టనే పెడతారు. ఎందుకంటే వాళ్ళకి బెట్టింగ్ యాప్స్ ఆడి పైసలు సంపాదించుకోండి అనేటోళ్ళు నచ్చుతారు, కానీ మనసును చూడు కష్టపడి పైసలు సంపాదించుకోండి రావయ్య అనేటోళ్ళు నచ్చడు వాళ్ళకేమో.